శ్రీ త్యాగరాజస్వామికి జై, శ్రీరామచంద్ర ప్రభుకి జై. ఈరోజు పుష్య బహుళ పంచమి, శ్రీ త్యాగరాజస్వామి నూట డెబ్భై తొమ్మిదవ ఆరాధనోత్సవం. ఇది నాకు చాలా కాలం నుంచి తెలిసింది, ఇంచుమించు ఏ పాతికేళ్ల క్రితం నుంచి, అంతకుముందు తెలీదు. డాక్టర్ ఏసురావు నగర్లో ఉండగా అక్కడ ఆంజనేయ స్వామి గుళ్ళో నిర్వహించేవారు సప్తస్వర ఆర్గనైజేషన్ వారు. అందుకని నేను కూడాను అందులో మెంబర్షిప్ తీసుకున్నాను, జాయిన్ అయ్యాను. అప్పట్లో నూట పదహారులు అంతే. ఇప్పుడు కూడా మరి అది నడుస్తున్నట్టే ఉన్నట్టుంది. ఇప్పుడు నేనైతే పిపి రెడ్డి రిటైర్మెంట్ హోమ్ నుంచి మాట్లాడుతున్నాను. ఇక్కడే చూస్తున్నాను ఇప్పుడు, అవన్నీ గుర్తొస్తున్నాయి పాతవన్నీని. నేను వెళ్ళేదాన్ని. అనుకోకుండా మా ఇంటి వెనకాల శ్రీనివాసన్ గారు, శోభన అని ఒక తమిళ ఫ్యామిలీ అనమాట. వారు వన్ ఆఫ్ the founders అనుకుంటా ఈ సప్తస్వర మ్యూజిక్ అకాడమీకి. అట్లాగనే గుర్తు. నేను వారింటికి శ్రీనివాసన్ గారు హోమియోపతి మందులు ఇచ్చేవారనమాట, జస్ట్ నైబర్స్కి, బాగా తెలుసున్న వారికి, ఫ్రెండ్స్కి. అట్లాగే చిన్న చిన్న వాటికి వెళ్ళి నాకు హోమియోపతి అంటే చాలా నమ్మకం అప్పటికేను. అందుకని నేను తెచ్చుకుంటూ ఉండేదాన్ని. అనుకోకుండా అప్పుడు దీని గురించి తెలిసింది. అప్పుడు కట్టానమాట సప్తస్వరాకి మెంబర్షిప్. పైగా ప్రోగ్రాములు జరిగేది మా కాలనీలో ఉన్న డాక్టర్ ఏసురావు నగర్లో ఉన్న ఆంజనేయ స్వామి గుళ్ళోని. అందుకని వెళ్ళేదాన్ని అనమాట. అప్పుడే తెలిసింది నాకు. తర్వాత ఉంచవృత్తి అని ముందే చెప్పేవారు. మా ఇంటి వెనకాలే ఉన్నారు సో ఉమామహేశ్వరరావు గారని, ఆయన ఇప్పుడు స్వర్గస్థులైపోయారు. ఆయన కొడుకు వచ్చేవారనమాట. అప్పుడు చెప్తే నీళ్లు పట్టుకుని వీధిలోనూ ఉండేదాన్ని. చెప్తారు కొంతమంది ఇళ్ళకి భిక్ష స్వీకరించటం ఏదో లీలగా గుర్తొస్తుంది, పూర్తిగా కూడా గుర్తు రావటం లేదు నాకు ఇప్పుడు. అన్ని యాక్టివిటీస్ అన్ని రకాలుగా అన్నీ చూస్తూను ఉన్న వాతావరణంలో ఉన్నదాన్ని అనమాట నేను. అందుకని అసలు సంగీతం ఇష్టం నేర్చుకోపోయినా కూడాను చిన్నప్పటి నుంచి పాడేసుకోవటమే అంతే. భగవద్గీత, హనుమాన్ చాలీసాతోటి మొదలైంది అసలు నాది. ఇంకా ఇంట్లో పెద్దవాళ్ళు పాడుకునేవి, పెద్దవాళ్ళు అంటే మా అక్కే, మొత్తం అంతా మా అక్కే, ఇంకెవరు లేరు అసలు నాకు. అమ్మమ్మకి మా అమ్మకి పాటలు అవి ఏమీ రావు. వాళ్ళు మడి ఆచారం, పూజలు పంతులు గారు వచ్చి చే చేసుకోవటం అంతే. ఇంట్లో అదే ఆచారం, పద్ధతి, సంప్రదాయం ఉండేది. మా అక్క మాత్రం అన్నీ రేడియోలో నేర్చుకుని చక్కగా పాడుకుంటూ ఉండేది. అందుకని నాకు విన్నాను నేను ఆరేళ్ళు తేడా ఉంది మా అక్కకి నాకును. ఇవన్నీ ఇవాళ ఎన్ని గుర్తొస్తున్నాయో ఈ త్యాగరాజస్వామి ఆరాధనోత్సవాల మూలంగాను. ఇవి ప్రతి ఏడు వింటూనే ఉన్నాను, చూస్తూనే ఉన్నాను. కానీ ఇప్పుడు అంటే అన్నిటికీ దూరంగా ఉన్నాను కదా, ఇప్పుడు ఎక్కడో తెలియని చోట ఎదుగో అభిషేకం చేస్తున్నారు త్యాగరాజస్వామి విగ్రహానికి. పంచరత్న సంకీర్తనం గోష్ఠిగానం. ఇందులోనూ అన్నిటికన్నా నాకు బాగా ఇష్టమైంది ఎందరో మహానుభావులు అందరికీ వందనములు. ఇవి నేను పాడకూడదు కూడాను, ఎందుకంటే నాకు సంగీతం రాదు కదా. వైశాఖ శుద్ధ ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నారు, డిస్ప్లే అవుతుంది చూడండి మొత్తం అంతా information త్యాగరాజస్వామి గురించి. ఆయనది పాత మూవీలు నాగయ్య గారు యాక్ట్ చేసింది బాగా పెట్టుకుని చూసేదాన్ని యూట్యూబ్లోను కనెక్ట్ చేసుకుని టీవీలోను. అదే నాది. మా అబ్బాయి యాడ్స్ రాకుండాను ప్రీమియము కట్టేశాడు, అందుకని నాకు యాడ్స్ రావు అసలు, నా ఫోన్లో రావు. అందుకని నేను ఆ టీవీ కనెక్ట్ చేసుకుని చూడటమే, నాకు ఇష్టమైన మూవీ పెట్టేసుకోవటం చూసుకోవటం. అలాగా ఎన్ని మంచి మంచి చూశాను, ఏనాడో విడిచిపెట్టేశాను సినిమాలు. కొన్నాళ్ళు పాతవి చూసేదాన్ని, ఇప్పుడు అసలు ఆ పాత సినిమాలు కూడా నాకేమీ చూడాలని అనిపించట్లేదు. ఎంతసేపు ఇటువంటి ప్రోగ్రాములు, ఇటువంటి గొప్ప గొప్ప వారిది. పుష్యబహుళ పంచమి నాడు శ్రీరామ సన్నిధికి చేరుకున్న శ్రీ త్యాగరాజస్వామి. ప్రతి ఏటా Tiruvayur పంచరత్న సంకీర్తన గోష్ఠిగానం. భక్తురాలు బెంగళూరు నాగరత్నమ్మ కృషితో మొదలైన ఉత్సవాలు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆస్తులమ్మి త్యాగయ్య ఆలయాన్ని నిర్మించిన నాగరత్నమ్మ ఎంత గొప్ప మహిళ చూడండి. నలభై ఒకటిలో నాగరత్నమ్మ పోరాట ఫలితంగా త్యాగయ్య సమాధి చెంతనే దర్శనమిచ్చే నాగరత్నమ్మ గారి సమాధి. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో పంచరత్న కీర్తనలు ఎంపిక చేసిన పంచక్రీ రత్న కీర్తనలే ప్రామాణికం నాటి నుంచి. జగదానందకారక ఇవన్నీ చదవటానికి కూడా స్క్రోల్ అవుతున్నాయి కానీ పూర్తిగా చదవటానికి లేదు అసలు, నాకు సరిపోవటం లేదు టైము. ఇంకా అవన్నీ చదువుకొని ప్రతి ఏడాది అట్లా గుర్తు చేసుకుని నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఎందరో మహానుభావులు, అందరిలోనూ త్యాగరాజస్వామి. త్యాగయ్య బృందావనంలో ఇప్పుడు అభిషేకం జరుగుతోంది, గోష్ఠిగానం, పంచరత్న కీర్తనలు, ఇంకా సంగీతం. నాకే ఆనందంగా ఉంటే సంగీత ప్రియులకి ఇంకా పండగ రోజే కదా ఇది. వైశాఖ శుద్ధ షష్ఠి నాడు జన్మించిన కర్ణాటక సంగీత పితామహుడు. తాతగారైన గిరిరాజకవి వద్ద తొలి సంగీత పాఠాలు.
గురువు సొంటి వెంకటరామయ్య వద్ద సంగీత ఉపాసన. బాల్యం నుంచి సంగీతంలో అపార ప్రతిభా పాటవాలు అలా కనపరిచి శ్రీరామ ఆరాధనకే జీవితాన్ని అంకితం చేసిన భక్త శిఖామణి శ్రీ త్యాగరాజస్వామి. ఇరవై నాలుగు వేలకు పైగా కీర్తనలు స్వరపరిచిన స్వరబ్రహ్మ. ప్రస్తుతం ఆ లభ్యమవుతున్నవి ఏడు వందల సంకీర్తనలు మాత్రమే. నమో నమో రాఘవ తొలి సంకీర్తన. సంగీత నాటికలు కూడా నారదీయం, స్వరార్ణవం, తొంభై ఆరు కోట్ల సార్లు రామనామ జపంతో త్యాగయ్యకు శ్రీరామ రక్షణ. పుష్యబహుళ పంచమి నాడు శ్రీరామ సన్నిధికి చేరుకున్న త్యాగరాజస్వామి. త్యాగరాజస్వామి పుణ్యతిథి సందర్భంగా జరిగే ఆరాధనోత్సవాలు నేను కూడా తిలకిస్తున్నాను ఎన్నో ఏళ్ల నుంచి. ఇది నా కళ్ళు నా చెవులు చేసుకున్న పుణ్యమని అనుకుంటాను. భగవంతుడి కృప కరుణ కటాక్షాలు ఉన్న మూలంగానే ఇటువంటివన్నీ వినగలుగుతాము, చూడగలుగుతాము, నోటితోటి పలకగలుగుతాము. కనీసం నాకు సంగీతం రాకపోయినా పాడేసుకోవటమే అలవాటు. త్యాగరాజస్వామి పంచరత్న సంకీర్తన గోష్ఠి గానం. ఈ నాటి నుంచి ఆరాధనోత్సవాలు ఎక్కడ జరిగినా పంచరత్న కీర్తనలే ప్రధానం. ఎందరో మహానుభావుల కీర్తనలే అదే ఆఖరిదనమాట. దానికోసమే చూస్తాను నేను ఎక్కువ. అదేంటో మరి అది నాకు బాగా పట్టేసుకుంది మనసుకి. తిరువయ్యారులో శ్రీ త్యాగరాజ నూట డెబ్భై తొమ్మిదవ ఆరాధనోత్సవం. ఆ త్యాగయ్య మూవీ చూసినప్పుడల్లా ఆ సినిమా ఏడుపే, ఇంకా నాకు ఏడుపు వచ్చేసేది. ఇప్పుడు డ్రై అయ్యి అయిపోయింది, కళ్ళమట నీళ్ళు రావు, బాగా దుఃఖం వచ్చేస్తుంది, కొంచెం తడవుతాయి అంతే నా కళ్ళు. చాలా అయిపోయింది డ్రై అయ్యి వచ్చి. త్యాగరాజస్వామి తల్లిదండ్రులు సీతమ్మ, రామబ్రహ్మం. వైశాఖ శుద్ధ షష్ఠి నాడు వైశాఖ మాసంలో, అమ్మో వైశాఖ మాసం అంతా కూడా ఎంతమంది మహానుభావులు పుట్టారో. ఆది శంకరాచార్య, ఇంకా చాలామంది వస్తాయి ఆ రోజు ఆ నెలలోను. వైశాఖ మాసాన్ని మాధవ మాసం అని కూడా అంటారు. ఎంత ప్రాముఖ్యత చెందిందో వైశాఖ మాసం అనుకుంటాను. ఈ వైశాఖ మాసంలోనే మా అబ్బాయి కూతురు, మా మనవరాలు దిశ పుట్టింది. తను కూడా సంగీత నేర్చుకుంటున్నది. వాళ్ళ సంగీతం గురువు గారి దగ్గర అసిస్టెంట్గా కూడాను చిన్నపిల్లలకి తను నేర్పించేస్తుంది ఇప్పుడు.
మా మనవరాలు ఒక్కతే, నేనేమి నేర్చుకోపోయినా అలాగే తను చిన్నప్పటి నుంచి మేము సమామిషిలో వాళ్ళ ఇంట్లో ఉండటం మూలంగా బాగా ఇంకన్నీ విని విని నేర్చేసుకుంది. అది గత జన్మ వాసనలతోటి పుడతారని అంటారు కదా, అందుకు ప్రత్యక్ష సాక్ష్యమే మా మనవరాలు. నేను గట్టిగా చెప్పగలను. నోరు తిరగకపోయినా సరే పాడేసేది, మళ్ళా నోరు తిరిగేలాగా ఏమన్నా నేను నోటితోటి లిప్ మూమెంట్ తోటి చూపించేదాన్ని అంతే. అది మళ్ళా సరిచేసుకునేది. నాకు రాదు సిగ్గుప తనంతా తనే ఇష్టపడి ఏకంగాను, నాకంటే వచ్చిన నాలుగు మొక్కలు నాకు పైకి పాడుకోవటం అలవాటు. ఇంకా అసలు మా మనవరాలు కొంచెం తనది మేము సిక్స్టీన్ నుంచి అక్కడ ఉంటున్నామంటే తను థర్టీన్లో పుట్టింది. మూడేడు నుండి తనకి నాలుగో ఏడు వచ్చినప్పటి నుంచే మేము ఇంకా ఏకంగా అక్కడ ఉండటమే. మా అమ్మాయి ఇంట్లో వాళ్ళు మనవలు పెద్దవాళ్ళు అయిపోయారు, ఇంకందుకని అబ్బాయి ఇంట్లోనే ఉన్నామన్నమాట. నాకు మొత్తం బాగా ఎంజాయ్ చేసేసింది ఏంటంటే నేను మా మనవరాలు దిశాతోటి. ఇప్పుడు వాళ్ళ టీచరు గొళ్ళల్లో వాటిల్లో ప్రోగ్రాంలు ఇప్పిస్తుంది, తను సోలో కూడా పాడుతుంది. అసలు పెద్ద గొప్ప కళాకారిణి కిందే లెక్క ఇప్పుడు నాకు. చాలా చాలా తనకు ఒక్కదానికే వచ్చేసింది అంతాను. ఎన్నున్నాయో యాక్టివిటీస్. ఇదంతా నేను చెప్పేది అమెరికాలో ఉన్న మా అబ్బాయి కూతురు దిశ, ఇప్పుడు పన్నెండేళ్ళు, పం టూ థౌజండ్ థర్టీన్లో పుట్టింది. ఎంత ఆనందంగా ఉంటుందో. శ్రీరామ ఆరాధనకి జీవితాన్ని అంకితం చేసిన భక్త శిఖామణి శ్రీ త్యాగరాజస్వామి నమో నమః. ఇటువంటి గొప్ప గొప్పవారు భూమి మీద నుంచి తమ శరీరాలను విడిచిపెట్టి వెళ్ళిపోయినా కూడా చిరంజీవులుగానే ఉంటారు కదా అనిపిస్తుంది. ప్రతి మనిషి కూడా ఏదో ఒకటి భూమి మీద విడిచిపెట్టి వెళ్ళాలి అన్నదే నా తాపత్రయం. నాకు వచ్చింది అన్నీ కూడా నేను డాక్టర్ ఎస్ రావునగర్ గుళ్ళో లలిత సహస్రనామం మొదలు పెట్టేయటం పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడులో మొదలుపెట్టాను. అది ఇప్పటికీ కూడా నడుస్తూనే ఉంది. అసలు నాకు తప్పులు ఒప్పులు ఉన్నాయా లేదా అన్నది కూడా తెలీదు. గురువుగారి ద్వారా ఉపదేశం పొందటం లేదు, ఎవరు గురువులు లేరు. నా సీనియర్స్ మా కాలనీలో చదువుకుంటుంటే వాళ్ళ గ్రూపులో జాయిన్ అయ్యి నేను బుక్లో ఎలా ఉంటే అలాగా చదవటం వరకు. ఆ తర్వాత తెలుసుకున్నాను ఐదారు చోట్ల తప్పులు ఉన్నాయని. ఎవరో ఒక ఆయన అనుకోకుండా నేను ఆ గుళ్ళో చదువుతుండగా వింటం, ఆ తప్పులు సరిదే సరిదిద్దుతాను, ఎవరిక్కడ మొదలు ఎవరిని సంప్రదించాలంటాం. మా ఫ్రెండ్ పద్మ నా నన్ను పరిచయం చేయటం ఆయనకి ఆ గుళ్ళోను అప్పుడు తెలుసుకోవటం చాలా వరకు ప్రతి అక్షరం ప్రతి ఎనిమిదో అక్షరం దగ్గర దీర్ఘాలు తీసేయటం ఇట్లాగా ఉండేది. అనవసరం చోట అనవసరంగా ఆకారాలు పెట్టటం.
అవన్నీ అప్పుడే తెలుసుకున్నాను. ఏనాటి మాటో ఏమో ఇదంతాను. అటువంటి అవకాశం అది కూడా ఇళ్లలో చదువుకుంటే అలాగే ఉండేది కాదు. నేను ఇళ్లల్లో ఉన్న గ్రూప్లోనూ ఉండి ఇంకా గుళ్ళో మొదలుపెట్టాను, అందరికీ రావాలి కదా అని. ఇదంతా మా గురువుగారు శ్రీ యామజాల శ్రీరామూర్తి గారు ప్రభావమే అంతే. తిరిగి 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 నేను మళ్ళా గునుపూడి గుడికి నా భగవద్గీత, నా ఎనిమిదో ఏడు, మా గురువుగారు భగవద్గీత సమాజం, ఇదే వచ్చేస్తుంది చివరికి నాకు సమాధానం. అక్కడ అలాగ చిన్నప్పుడు నా ఎనిమిదో ఏడే నేను అక్కడ మా అమ్మమ్మ గారింట్లో ఉండటం, మా అమ్మ భూమి మీద నుంచి వెళ్ళిపోవటం, నా ఐదో ఏడప్పుడే మా అమ్మమ్మ తీసుకుని వెళ్ళటం, గుడి పక్కనే మా అమ్మమ్మ గారి ఇల్లు ఉండటం, ఎన్ని ఎన్ని కారణాలో చూడండి. ఒక మనిషి వెనకాల ఏది జరిగినా కూడా. ఇప్పుడు నాది అతి చిన్న చరిత్ర, నేనేమీ పండితురాలని కాదు, ఏమీ కాదు, కానీ ప్రభావం ఎంతున్నదో ఆ గుడి మూలంగానే, ఆ గురువుగారి మూలంగానే, మా అమ్మ మా అమ్మ పోవటం, మా అమ్మమ్మ తీసుకెళ్ళిపోవటం, మా అమ్మమ్మ ఇల్లు పక్కనే ఉండటం. అదే కనుక దూరంగా ఉంటే ప్రతిరోజు ఎక్కడ వెళ్తాము, చిన్నపిల్లల్ని దూరాలు అయితే పంపించరు కూడా కదా. పైగా అమ్మమ్మ తాతయ్యను. ఎంత నా వెనక్కి తిరిగి చూసుకుంటే నా జీవితం చాలా చాలా అర్థవంతంగానే గడిచింది. అదంతా మళ్ళాను అప్పుడు చిన్నప్పుడు నేర్చుకున్నది మళ్ళా మొగల్తూరులో నా ఫ్రెండ్ రత్నమాలతోటి, రత్నమాల మూలంగానే మళ్ళా ఆ భగవద్గీత పిల్లలందరికీ మేము నేర్పించటం. అసలు ఎంత ఎంత చరిత్ర ఉందో రత్నమాలకి తెలీదు, సంగీతం అన్నది సంగీత జ్ఞానం నాకు లేదు. మా గురువుగారు చెప్పింది తనే మొదలుపెట్టింది. రత్నమాల ఎప్పుడు నిన్నే గుర్తు చేసుకుంటున్నాను, ఏ లోకాన్ని ఉన్నావో నువ్వు సంతోషిస్తావని ఇవన్నీ నీ పేరు చెప్పుకుంటున్నానమ్మా. చాలా తొందరగా వెళ్ళిపోయావు భూమి మీద నుంచి. ఇప్పుడు డెబ్భై రెండేళ్ళు నీకు నాకు కూడా ఉంటే కనుక నువ్వు నాకులాగానే ఇప్పుడు డెబ్భై రెండేళ్లతోటి భూమి మీద ఉండేదానివి. అప్పుడు ఇలా చేసాం కదా అని నువ్వు ఎక్కడున్నా ఫోన్ నెంబర్ పట్టుకుని నేను మాట్లాడేదాన్ని. చూసారా, ఒక మనిషి ఒక మంచి పని చేస్తే ఎట్లా తలుచుకుంటాము. ఆ రత్నమాల మొదలుపెట్టిన మూలంగానే మొగల్తూరులో శివాలయంలో నేను తనతో పాటు వెళ్ళటం, చెప్పటం, తను పెళ్ళైపోయి ముందు వెళ్ళిపోవటం, ఆ తర్వాత నేను, ఆ తర్వాత మా చెల్లెళ్ళిద్దరూ అది ఆ భగవద్గీతను అట్లాగే చెప్పటం. శివాలయంలో కాదు రామాలయంలో మొదలు పెట్టాలి, అడ్డుబొట్టు నిలువబొట్టు అని పెద్దలు ఎవరోనూ విమర్శలు చేయటం, మళ్ళా రామాలయంలోకి మార్చేయటం. ఎంత పెద్ద చరిత్ర ఉందో మా నాది భగవద్గీత సమాజం. పేరేం పెట్టుకోలేదు మేము అసలు, అంత అంత ఎక్కడ అటువంటి పేర్లు పెట్టుకోవాలని ఏదో ఎవరి కోసమో అన్నది లేనే లేదు. మాకొచ్చింది. ఇంకా మిగతా పిల్లల్ని గ్యాదర్ చేసి ఒక ఇరవై మంది ఉంటారు. అదంతా డైరీ ఉంది నా దగ్గర, ఇప్పుడు కూడా ఉంది, తెచ్చుకున్నాను ఇక్కడ కూడా. మొత్తం చెరిగిపోవటానికి ముక్కలు ముక్కలు అయిపోతున్నాయి పేపర్లు, అయినా కూడా అది పాడేయాలని అనిపించట్లేదు, అలాగే ఉంచుకున్నాను.
శ్రీరామ శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీ లలితాంబ పరమేశ్వరి మాత, శ్రీ షిరిడి సాయిబాబా అందరితోటి కూడా నాకు ఎంతో ఉంది అనుబంధం అనుకుంటాను. నా జీవితం చివరి వరకు కూడా ఏదో ఒకటి చేసి చివరి శ్వాస విడిచిపెట్టాలన్నదే నా తాపత్రయం. ఊరికే గడిచిపోవటం, ఊరికే చచ్చిపోవటం నాకు ఇష్టం లేదు. త్యాగరాజస్వామి, మీకులాగా నా జీవితానికి కూడాను ఒక అర్థం పరమార్థం ఉండేలాగా నన్ను ఆశీర్వదించండి మహాప్రభో. శ్రీరామచంద్ర ప్రభో, శ్రీకృష్ణ పరమాత్మ, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కులదేవతాభ్యో నమః. శ్రీ కృష్ణ శివమారుత్యాది శ్రీ సచ్చిదానంద సద్గురుదేవత సద్గురునా సాయినాథాయ నమః. సాయినాథ సాయినాథపురంలో సాయిబాబా గుళ్ళో సత్సంగం క మొదలు పెట్టడం, అది ఇప్పటికి కూడా జరగటం, అక్కడే పల్లకి సేవకి కోలాటం, అది కూడా ఇంకా గొప్పగా ఇంకా పెద్ద గ్రూప్గా ఏర్పడటం ఇంకా జరుగుతూనే ఉన్నాయి. నేను చూసి సంతోషించే యోగం ఉందన్నమాట నాకు. కాంచనమాల, ఇలాగే నీ జీవితాన్ని సార్థకం చేసుకొని నా మనస్సు ఎప్పుడూ హెచ్చరిస్తూనే ఉంటుంది. ఇతరుల కోసమే ఏదో ఒకటి చెయ్యి, ఊరికనే చచ్చిపోవద్దు. ఇదే నా జీవిత ధ్యేయం అంతే. ఏదో ఏ విధంగానైనా సరే ఉపయోగపడాలి ఉపయోగపడాలి అన్నది అంతే నా తాపత్రయం. ఇంకా నా గతం తలుచుకుంటే అక్కడికెక్కడికో వెళ్ళిపోతున్నాను. శ్రీ త్యాగరాజస్వామి పాహిమాం పాహిమాం రక్షమాం.